తన పుట్టినరోజు ఆడంబరంగా కాకుండా 10 మందికి స్ఫూర్తిగా నిలిచేలా సేవా కార్యక్రమాలు చేపట్టామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఆ దిశగా సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టిన నాయకులను ఆయన అభినందించారు. ఎమ్మెల్యే పదవి హోదా కాదని ఇది ఒక బాధ్యత అని ఆయన అన్నారు. తిలక్ రోడ్లోని తన నివాసం వద్ద ఆదివారం ఉదయం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పుట్టినరోజు వేడుకలు పండుగ వాతావరణంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున 11 మందికి విద్యా వైద్యం నిమిత్తం 70,000, ముగ్గురు చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు, రాజమండ్రి ప్రభుత్వాసుపత్రికి 4 వీల్ చైర్లు బహుకరించారు. 36 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. అలాగే నగర టీడీపీ ఆధ్వర్యంలో 1000 మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తోందన్నారు.
జిందాబాద్ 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 అరే జిందాబాద్ జిందాబాద్. ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి
ఫ్రంట్ అంటే ఫ్రంట్ మీడియా వారు తప్ప ఎవరు ఉండొద్దు.
రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇచ్చేటప్పుడు మేము వార్డు చదువుతాం.
హలో హలో హలో
ఇక్కడి నుంచి అలంకార రమణ గారు రండి.
బాబా
వారికి 44
దయించి 2 నిమిషాలు ఆగుతున్నాను.
డివిజన్ నుంచి భవానీ చంటి గారు.
మీ అందరితోటి ఈ రోజంతా కూడా ఇలా కార్యక్రమాలు చేసుకోవాలనే ఉంది. కానీ ఢిల్లీలోని చాలా ముఖ్యమైన కార్యక్రమం ఉంది, వెళ్ళక తప్పలేదు, వెళ్ళాలి. కాబట్టి ఈరోజు 11ంటికే కార్యక్రమాలన్నీ ముగించుకొని ఢిల్లీ ప్రయాణం చేయవలసి వస్తూ ఉంది. ఈ 2-3 గంటల్లోనే మీరు చూపించిన ప్రేమ, మీరు నలిపేసిన విధానం చూస్తే రోజంతా ఎలా ఉంటుందంటే నాకు చాలా బాగా అర్థం అవుతా ఉంది. ఇంత అభిమానం చూపిస్తా ఉన్నారంటే ఇది పూర్వజన్మ సుకృతం. ఒకే ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం. పదవి వచ్చిన తర్వాత ఆ పదవితోటి వ్యవహారాలు చేసేవాళ్ళు వేరే, కానీ ఆ పదవిని బాధ్యతగా తీసుకొని 10 మందికి ఉపయోగపడాలన్న ఆలోచనతో ఈరోజు నేను పనిచేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా పనిచేస్తానని మీ అందరికీ అదే విధంగా హామీ ఇస్తా ఉన్నా. కేక్ కటింగ్లు, సంబరాలు ఇవన్నీ సర్వసాధారణం. కానీ ఈరోజు ట్రెండ్ మార్చాలి, కాస్త వినూత్నమైన కార్యక్రమాలు తీసుకోవాలని ఆలోచించినప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ రోజున సుమారు 36 రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. నేనే స్వాగతం చెప్పేస్తున్నాను అన్నకి. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 36 లక్షల రూపాయలు ఈరోజు తీసుకురావడం జరిగింది. మొత్తంగా ఈ 36 లక్షలు కూడా కలిపి ఈ నియోజకవర్గంలో 3,02,00,000 తీసుకొచ్చామని ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాం. అలాగే భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా ఈ రోజున 11 మంది లబ్ధిదారులకి సహాయం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ 600 మందికి చీరలు ఇచ్చే కార్యక్రమంలో ఒక 11 చీరలు ముందు నన్ను ఇచ్చి వెళ్ళమంటా ఉన్నారు. అంటే 11 అనేది బాగా మా వాళ్ళు వదలట్లేదు, 11 అలా కొనసాగుతూనే ఉంది. అన్నిట్లకి మించి 11 విడదీయని బంధం ఇంకోటి ఉంది. ఈ వార్డు 11వ నెంబరు. నా తల్లి 11వ వార్డులోనే నెగ్గి మేయర్ అయ్యారు. అంటే 11 బాగా ట్రెండ్ అవుతా ఉంది. సరే, ప్రజాస్వామ్యం, మా అన్న ఉన్నాడు సీనియర్ టైగర్, జూనియర్ టైగర్ వద్దు మాకు, ఇది సీనియర్ టైగర్. అందరం కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒక ఐక్యతతో, ఒక సఖ్యతతో మేమందరం కూడా పనిచేస్తా ఉన్నాం.